అందరికీ నమస్కారం. దేవతలందరిలోనే తొలి పూజ అందుకునేది వినాయకుడు. పూజ, శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాత మిగతా పూజ మొదలు పెడతారు. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది, విజయాలు కలిగేలాగా చేసేది ఆ వినాయకుడే. వినాయకుడిని గణపతి, లంబోదరుడు, ఏకదంతుడు, విఘ్నేశ్వరుడు, గణేశుడు, వజ్రగణపయ్య అనే పేర్లతో పిలుస్తూ ఉంటారు. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది, తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు ముఖములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని రోజున చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి అని లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా, వినాయక చతుర్థిగా ఆచరిస్తారు. సంకటమును తొలగించేది సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజించటం వలన సకల కోరికలు నెరవేరుతాయి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ రోజున ఈ చెట్టును తాకితే వినాయకుడు మిమ్మల్ని అనుగ్రహించి 7 తరాల వరకు సరిపడ డబ్బును ఇస్తాడు అని పండితులు చెప్తున్నారు. వినాయకుడికి ప్రకృతిలో ఉండే ప్రతి జీవి, చెట్లు, పక్షులు, నదులు అన్నీ చాలా ఇష్టం. ప్రకృతి ప్రియుడు వినాయకుడు. వినాయకుడు అంటే అందరికీ పిల్ల దగ్గర నుండి పెద్దవాళ్ళ దగ్గరకు భక్తిభావం ఎక్కువ. అలాగే వినాయకుడికి కూడా తన భక్తులంటే అభిమానం ఎక్కువే. ఆయన రూపం, నామాలు మనకెన్నో విషయాలను తెలియజేస్తాయి. విఘ్నాధిపతి రూపం విశ్వ మానవాళి గుణగణాలకి సంకేతం. విజయాలను కలిగించే వినాయకుడు ఇష్టమైన తిథిగా చవితి తిథిని చతుర్థి తిథిగా పరిగణించారు మన పండితులు. వినాయకుడికి ఈ ప్రకృతిలో చాలా మొక్కలు ఇష్టం. అందుకే వినాయక చవితి రోజు వినాయకుడిని 21 పత్రాలతో పూజిస్తారు. అయితే రేపు సంకటహర చతుర్థి రోజున మీరు వినాయకుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఒక చెట్టును తాకితే మీకు ఆ గణనాథుడి అనుగ్రహం కలిగి తరతరాలకు తరగని సంపద వస్తుంది. అంతేకాదు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. హిందువులు అన్ని జీవుల్లోనూ దేవుణ్ణి చూశారు. అందువలనే ఆవులు వంటివి పూజనీయ జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలయ్యాయి, కొన్ని నదులు పుణ్యనదులయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. అలాగే చెట్లల్లో కూడా దేవుణ్ణి చూశారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అన్నారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాలలో ముఖ్యమైనవి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి కూడా ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందము, బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు.
ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైంది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. మనం కొన్ని చెట్ల దగ్గరికి వెళ్ళి నిలబడితే చాలు మనసుకు ఆనందం కలుగుతుంది. కొన్ని చెట్ల దగ్గరికి వెళ్ళి గాలి పీల్చే చాలు చాలా వరకు ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అలాగే కొన్ని చెట్లను లేదా మొక్కలను తాకగానే మన వంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. మన శరీరంలోని పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. సంకటహర చతుర్థి రోజు వినాయకుడికి ఇష్టమైన ఈ చెట్టును తాకడగానే మీకున్న దరిద్రం, పేదరికం అంతా పోయి అదృష్టం పడుతుంది. 7 తరాలకు తరగని సంపద వస్తుంది అని పండితులు చెప్తున్నారు. మరి సంకటహర చతుర్థి రోజు ఏ చెట్టును తాకాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రద అంటే చాలు ఆర్తులను ఆక్కున చేర్చుకుని నిండు ధైర్యాన్ని ఇస్తాడు విఘ్నాధిపతి. ఏ కార్యమైనా నిర్విఘ్నంగా జరిగేందుకు ఎల్లవేళలా తోడుంటానని అభయమిస్తాడు వినాయకుడు. అందుకే ఏ పనైనా సరే వినాయకుడు పూజతోనే ప్రారంభిస్తాం. బుద్ధి బలంతో పనిచేస్తే విజయం సాధ్యమని చెప్పడానికి వినాయకుడి జీవితమే ఉదాహరణ. ఆయన రూపమే భక్తకోటికి పెద్ద పాఠం. సూర్యుడు నమస్కార ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు, గణపతి తర్పణ ప్రియుడు. గణపతికి ప్రియమైన చతురావృతి తర్వాత తర్పణం చేయడం ద్వారా ఆయుష్, బుద్ధి, యశస్సు, ఐశ్వర్యము, ఫలము, బుద్ధి, ముక్తి, యుక్తి చేకూరుతాయని నమ్మకం. గణేశుడి దేహం విలక్షణం. బాహ్య సౌందర్యం కన్నా ఆత్మ సౌందర్యమే మిన్న అని ఆయన రూపం బోధిస్తుంది. పార్వతీపుత్రుడైన గణపతికి ముందుగా గజాననుడు అని పేరు పెట్టారు. తర్వాత గణేశుడు, ఆ తర్వాత విఘ్నాధిపతి స్వీకరించి భక్తుల మెప్పు పొందాడు. నైవేద్యంగా పెట్టిన కుడుములు, ఉండ్రాళ్ళు ఆరగించేవాడు. వినాయకుడి మహిమలను ముల్లోకాలు విస్తరించి సర్వజనులతో కీర్తింపబడ్డాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాయకుడే వినాయకుడు పూజించేవాడు అంటే వినాయకుడి శక్తి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. మనుషులో తలచిన కార్యాలను వినాయకుడు నెరవేరుస్తాడని దేవతలు నమ్మేవారు. ఈ గొప్పతనం వల్లనే గణపతిని సిద్ధి వినాయకుడు అని పిలిచారు. ఈ సంకటహర చతుర్థి రోజు వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజించి ఈ చెట్టు తాకితే సర్వ పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మరి అది ఏ చెట్టో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంకటహర చతుర్థి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి తలకు స్నానం చేయాలి. అలా స్నానం చేసేటప్పుడు 2 నేరేడు ఆకులను ఆ స్నానం చేసే నీటిలో వేసుకొని చేయాలి. ఇలా చేస్తే మీ ఒంటికి నూతన శక్తి వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇలా స్నానం చేశాక మంచి దుస్తులను ధరించి పూజ గదిని అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో వినాయకుడి పటం ఉంటే ఆ పటానికి చక్కగా పూలతో అలంకరించి పూజ చేసుకోవాలి.
ఈ సంకటహర చతుర్థి రోజు వినాయకుడికి అరటి పండ్లను నైవేద్యంగా పెడితే వినాయకుడి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఇలానే నైవేద్యం పెట్టి దీపం వెలిగించి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. సంకటహర చతుర్థి రోజు పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటిలో జరిగే గొడవలు కూడా తగ్గుతాయి. ఇలా భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించాక మీకు దగ్గరలోనే నేరేడు చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టును తాకి మీకున్న సమస్యలను చెప్పుకోండి. ఒకవేళ మీకు దగ్గరలో నేరేడు చెట్టు లేకపోతే మందార చెట్టును కానీ జిల్లేడు చెట్టును కానీ తాకవచ్చు. ఈ మూడు చెట్లలో ఏదో ఒక చెట్టు తాకినా మీకు వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. ఆ చెట్టుకి కొన్ని నీరు పోసి మీకున్న సమస్యలు చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక కొంచెం సేపు ఆ చెట్టు దగ్గర కూర్చోండి. ఒకవేళ కూర్చోవడానికి ప్లేస్ లేకపోతే అక్కడే 3 ప్రదక్షిణాలు చేసి ఇంటికి వచ్చేయండి. ఇలా సంకటహర చతుర్థి రోజు నేరేడు, మందారము, జిల్లేడు వీటిల్లో ఏ చెట్టును తాకినా మీకు అదృష్టం పడుతుంది. వినాయకుడి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ పరిహారం సాయంత్రం 5:30 లోపు చేయాలి. చీకటి పడిన తర్వాత ఈ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. ఎందుకంటే పగటి సమయంలో సూర్యకిరణాలు చెట్టుపై పడతాయి. దాని వలన చెట్టుకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ చెట్టు దగ్గరే మీరే కూర్చుంటే మీ ఒంట్లోకి కూడా పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. దానివల్ల మంచి ఆరోగ్యము, తెలివితేటలను పొందగలుగుతారు. మరి సంకటహర చతుర్థి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ చెట్లను తాకి వినాయకుడి అనుగ్రహాన్ని పొంది తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని సొంతం చేసుకొని ఆనందంగా జీవించండి. సంకటహర చతుర్థి నాడు ఖచ్చితంగా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలని పండితులు చెప్తున్నారు. అసలు ఈ సంకటహర చతుర్థి వ్రత కథ ఏమిటో తెలుసుకుందాం. ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో మృగంటి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా బర్సేర్ అనే రాజు రాజ్యం దాటి వెళ్ళే సమయంలో ఆ విమానం దృష్టి సాధించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఎందుకంటే గర్సేన్ అనే వ్యక్తి అనేక పాపములు చేసిన వాడు. అతని చెడు దృష్టి పడగానే విమానం ఆగిపోయింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగులకు ఆశ్చర్యశక్తుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషాన్ని లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించాడు. రాజు ఇంద్రునితో, మా రాజ్యంలో విమానం ఎందుకు ఆగిపినారో కారణం చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఎవరిదో వ్యక్తి దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగిపోయిందని చెప్పాడు.
అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుందని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు, అన్వేషిస్తూ ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరు దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్ళటం కనపడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్ముడైన ఈ స్త్రీని ఎందుకు గణేష్ లోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేష దూత నిన్నంతా ఈ మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లడం కనబడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన ఈ స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేశ దూత నిన్నంతా ఈ స్త్రీలు ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం తర్వాతనే లేచి కొంచెం తిన్నది. రాత్రంతా కూడా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వలన ఆమెకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేదాకా ఎవరైనా తన జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశ లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకుంటారు. వారు మరణించిన వెంటనే మేము వచ్చి వారిని గణేశ లోకానికి తీసుకెళ్తాము. అప్పుడు సైనికులు గణేశుని దూతను ఎంతో బ్రతిమిలాడారు ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేశుని దూత అంగీకరించనేలేదు. ఆమె దేహంపై నుండి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పవచ్చు. ఈ కథ సంకష్టహర చతుర్థి ప్రాముఖ్యతను, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలను తెలుపుతున్నది. వినాయకుడి భక్తులందరూ దృష్టిలోని ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారెవరైనా సరే గణేశ లోకానికి లేదా సునంద లోకానికి వెళ్తారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వలన ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని గణేశ పురాణంలో చెప్పబడింది. మరి ప్రతి ఒక్కరు కూడా సంకటహర చతుర్థి రోజు వ్రతాన్ని ఆచరించి శుభ ఫలితాలను పొందండి. హిందూ పురాణాల ప్రకారం పార్వతీ పరమేశ్వరుల పెద్ద కుమారుడే వినాయకుడు. దేవుళ్ళందరిలోనూ లంబోదరుడే మొట్టమొదటి పూజలు అందుకుంటాడు. సంకటహర చతుర్థి వంటి పవిత్రమైన రోజున ఉపవాసం ఉండడం వలన వినాయకుని అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, తమ జీవితంలోని ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిస్తాడని, తమ కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తారని చాలామంది విశ్వాసం. అందుకే ఈ రోజున ఉపవాసం ఉండాలని నమ్ముతూ ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి గణేష చతుర్థి రోజు ఈరోజు ఈ విధంగా చేయండి.